శ్రావణమాసం వెళ్ళే లోపు బెల్లంతో ఇలా చెయ్యండి చాలు, ఇక మీ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే సెప్టెంబర్ మూడవ తేదీలో మనకేంటంటే శ్రావణ మాసం ముగిస్తుందండి. కాబట్టి ఏంటంటే ఈ లోపు మీరు చక్కగా బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఇలా చేస్తే అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా మీరు కోరింది కోరినట్టు మీ దగ్గరికి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. శ్రావణ మాసం పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం. కాబట్టి ఈ మాసంలో చేసే పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఒక్కసారి మీరు బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లంతో ఇలా చేస్తే చాలు, బంగారు నగలు కొంటూనే ఉంటారు, భూములు కొంటూనే ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే గృహ లాభం కూడా కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అసలు మనం బెల్లంతో ఏం చేయాలి, ఏం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనం భూములు బంగారం కొంటామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా అనేక రకాల కోరికలు కోరుకుంటూ ఉంటారు. అనేక రకాలుగా ఏంటంటే కనుక కోరికల్ని సిద్ధింపబడేలాగా చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎవ్వరికి కూడా ఏంటంటే మంచి శుభ ఫలితాలు అనేవి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. కొందరికి అంటే ఫలితం వస్తే కొందరికి ఫలితం రాదు. అసలు ఎందుకు రాదో కూడా కొంతమందికి అర్థం కాదు కదా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు మనకు ఫలితాలు అనేవి పెద్దగా రావు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే దైవానుగ్రహం కూడా తక్కువగా ఉన్నప్పుడు కూడా ఫలితాలు అనేవి రావన్నమాట. కాబట్టి మనము కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు బెల్లంతో పరిహారం చేస్తే మాత్రం మనంత అదృష్టవంతుడికి ఎవ్వరూ ఉండరని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకు బెల్లమే అంటే గనక బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, బెల్లము చాలా శక్తివంతమైన పదార్థము. అలానే కాకుండా ఏంటంటే బెల్లం దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టకరమైన పదార్థం అని చెప్పొచ్చు. అలానే కాకుండా బెల్లంతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా తీరిపోతుంది. బెల్లంతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే మనకు తప్పనిసరిగా ఏంటంటే ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. బెల్లం దైవానికి చాలా ఇష్టకరమైనది. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో చేసే పరిహారానికి అత్యంత శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారనమాట. శాస్త్రాల్లో బెల్లానికి చాలా ప్రత్యేకత ఉంది. అలానే కాకుండా చాలా శక్తి కూడా ఉంటుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ శ్రావణ మాసం అంటే పవిత్రమైన మాసం కదా. ప్రతిరోజు కూడా పండగ వాతావరణం అనేది మనకు నెలకొంటుంది. శుక్రవారాలు కావచ్చు, శనివారాలు కావచ్చు, ఆదివారాలు కావచ్చు, అలానే సోమవారాలు, మంగళవారాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దినము కూడా పండగ పర్వదినమే అని చెప్పొచ్చు. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి, ఆ వరలక్ష్మి తల్లి మా ఇంట్లో వరాలను కురిపించాలని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఆ తల్లి మనని అనుగ్రహించాలి, మనకు ఐశ్వర్యాన్ని కలిగించాలి, మన ఇంట్లో ఉండే ఇబ్బందిని తీర్చాలని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ బెల్లం పరిహారం చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు వేద పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. అలానే కాకుండా బెల్లము చాలా శక్తివంతమైన పదార్థము. బెల్లంతో చేసే ఎలాంటి పనైనా సరే తప్పకుండా వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే బెల్లంతో ఇలా చేయండి. అలానే కాకుండా ఏంటంటేనండి తీరని కోరికతో ఎప్పుడు కూడా మీరు ఇబ్బంది పడిపోతున్నారు, తీరని కోరికతో మేము ఎప్పుడు బాధపడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు అనుకుంటారు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో దీపారాధన చేస్తారు కదా, ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు తప్పనిసరిగా ఏంటంటే కనుక ఒక మంగళవారం కావచ్చు, ఒక శుక్రవారం, శనివారం ఎప్పుడు చేసినా కానీ దీపం పెట్టిన తర్వాత అందులో చిటికెడంత బెల్లాన్ని వేసేసి దీపారాధన చెయ్యండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ బెల్లం కరిగే లోపే మీకు ఉండే కోరిక ఎలాంటిదైనా సరే తీరుతుంది. అలానే కాకుండా చక్కగా దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా బెల్లంతో దీపారాధన చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఒక్కసారి మీరు ఆచరించి చూడండి, మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనం చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటాము. కష్టపడి ఏంటంటే కనుక ధనాన్ని పోగు చేస్తాము. ఏదైనా సరే ఒకటి మనకేంటంటే కనుక కొనుగోలు చేయాలని, అలానే కాకుండా ఏదైనా ఇల్లుంటే బాగుండు, ఫ్లాట్ ఉంటే బాగుండు, లేదంటే మేము బంగారం కొనాలనుకుంటున్నాం, కొనలేకపోతున్నాం, ఆడవాళ్ళు ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పరిహారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏ రోజైనా చెయ్యొచ్చు, ఇదే రోజు చేయాలని రూల్ ఏమీ లేదు. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి ప్రతిరోజు కూడా అంటే మంచి రోజే అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ సమయం అంటూ ఏమీ లేదనమాట. మీరు ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, దీన్ని మాత్రం వేప చెట్టు మొదట్లోనే పాతాలి. అలాంటప్పుడే ఫలితాలు అధికంగా వచ్చి మన జీవితం మారిపోయి మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరగటానికి అవకాశం ఉంటుంది. నార్మల్గా మీరు భూమి కోసం చేస్తే భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇల్లు కట్టుకోవాలన్నా ఇల్లు కొనుగోలు చేయాలని చేసినా ఇల్లు కట్టుకుంటారు, కొనుగోలు చేస్తారు. బంగారం కొనాలని చేస్తే బంగారం కొంటారు, వాహనం కొనాలని చేస్తే వాహనం కొంటారు. అలానే కాకుండా ఏంటంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలా ఏదైనా పర్వాలేదండి, అవన్నీ కూడా మీ సొంతం అవుతాయని చెప్పొచ్చు. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకోండి. చాలా చిన్న గడ్డ బెల్లం అంటే నార్మల్గా ఓ పావు కేజీ అంతా కూడా అవసరం లేదండి. పావు కేజీలో సగం బెల్లం అయితే సరిపోతుందన్నమాట. అంత బెల్లాన్ని తీసుకోండి. అంత బెల్లాన్ని తీసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఏంటంటే డైరెక్ట్గా మనం వాడుకోకూడదు. అంటే ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని చక్కగా ఏంటంటే తలస్నానం ఆచరించేసి దీనికి ఏంటంటే కనుక నీసు ఇలాంటివి తినకూడదండి. తినకుండా ఏంటంటే మనం చక్కగా అంటే నార్మల్గా అంటే మనం నాన్ వెజ్ తినకుండా పరిహారం చేసుకోవాలన్నమాట. ఇలా తెచ్చుకున్న ఈ బెల్లాన్ని ఏంటంటే కనుక మన ఇంట్లో అంటే దేవుడి పటాల దగ్గర పెట్టుకోవాలి. దీపారాధన చేసుకుని స్నానం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఈ బెల్లాన్ని మీరు చేతిలో పట్టుకొని ముందుగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒకటి మాత్రమే కోరుకోండి, పది మాత్రం కోరుకుంటే ఫలితాలు అయితే రావు. పది కోరుకుంటే మీకు అంటే ఇబ్బంది తప్ప ఇంకా ఏం ఉండదన్నమాట.
అందులో అన్ని కలిపి మీరు ఆ బెల్లం పైన రాశారనుకోండి, అలా మీకైతే ఫలితాలు అయితే రావన్నమాట. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకొని చక్కగా ఏంటంటే ఒక కోరిక కోరుకోండి, ఒకటి మాత్రమే చెప్పుకోండి. ఒక సమస్య తీరిన తర్వాత ఇంకొక సమస్య గురించి చెప్పుకోండి. అంతేకాని పది సమస్యలు కలిపి రాసేసి పరిహారం చేసి ఫలితం రాలేదు, పరిహారం వేస్ట్ అని మాత్రం అనకూడదనమాట. ఎందుకంటే ఈ పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది, తప్పకుండా ఏంటంటే సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం. కాబట్టి దీనివల్ల మనకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. శ్రావణ మాసంలోనే ఎందుకంటే కనుక లక్ష్మీదేవికి బెల్లం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాన్ని మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా బెల్లాన్ని తీసుకుని ఆ బెల్లం పైన ఏదైనా ఒక కోరిక రాయండి. తీరని కోరిక, తీరని బాధ, తీరని సమస్య, అలానే ఉద్యోగం, వృత్తి, వ్యాపార పరంగా ఏదైనా పర్వాలేదు, ఒకటి మాత్రమే రాయండి. ఇలా రాసేసిన తర్వాత ఆ బెల్లాన్ని కాసేపు పూజ గదిలో పెట్టండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనం చక్కగా ఇంకా ఆ తర్వాత బెల్లాన్ని తీసుకోండి. ఎంతసేపు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక పదహారు పదిహేడు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. నిమిషాలు మాత్రమే పెట్టుకోవాలి. అలా పెట్టేసుకున్న ఈ బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకుని ఒక కవర్లో వేసుకోండి. వేసేసుకుని చక్కగా వేప చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళండి. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి ఇది అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా పవర్ఫుల్ అని చెబుతూ ఉంటారు. వేప చెట్టు దగ్గర దేవుళ్ళు ఉంటారు, దేవతలు ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మనం పూజలు కూడా చేస్తూ ఉంటాం. వేప చెట్టుని తాకుతూ ఉంటాం. వేప చెట్టు అంటే గాలి కావచ్చు, వేప చెట్టు కావచ్చు, చాలా చాలా పవర్ఫుల్గా పరిగణిస్తాం. కాబట్టి ఏంటంటే కనుక అలా వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి మనం తీసుకెళ్లిన బెల్లానికి తగ్గట్టు మనం గోతిని తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని పాతాలి. పాతే ముందు కూడా మీరు ఇంకొకసారి సంకల్పం చెప్పుకోండి. పాతిన తర్వాత కూడా ఇంకొకసారి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా మట్టిని కుడిపేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఒకవేళ వెనక్కి తిరిగి చూశారో ఆ పరిహారం మీకు పనిచెయ్యదు. ఆ పరిహారం అనేది మీకు సిద్ధింపబడదు. చాలా అంటే ఇబ్బందులు వస్తాయన్నమాట. అది సిద్ధింపబడక మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది, అది వృధా అయిపోతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, వెనక్కి తిరిగి మాత్రం చూడకూడదు. ఇంకా ఇంటికి వచ్చేసి ఎవరికి చెప్పకండి. నలుగురితో చెప్పుకోవటం, నలుగురితో పంచుకోవటం ఇలాంటివి అయితే చెయ్యకండి. అలాంటివి చేస్తే పెద్దగా ఫలితాలు రావు. ఆ ఫలితాలు ఏంటంటే కనుక బెడిసి కొడతాయి. కాబట్టి ఎవరికి చెప్పకుండా అమ్మవారిపై భారం వేసేసి చక్కగా ఈ పరిహారం చేస్తే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చేయగానే రేపు మీరు ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు కొంటారు, కోట్లు సంపాదిస్తారని కాదు. మనకు సమయం ఏంటంటే కనుక నలభై ఒక్క రోజుల సమయం పడుతుందన్నమాట. లేదంటే ఇరవై ఒక్క రోజుల సమయమైనా సరే ఖచ్చితంగా పడుతుందన్నమాట. మన స్థితిగతిని బట్టి మనకు ఏంటంటే కనుక పరిహారం ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొంచెం సమయం అయితే పడుతుంది. ఆ సమయంలో మనం ఏంటంటే కనుక ఏదైనా సరే మనం కోరుకున్నది తప్పకుండా నెరవేరటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీరు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో అది తప్పకుండా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి శ్రావణ మాసం వెళ్ళేలోపు చేస్తే మాత్రం ఇంకా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇలాంటి తిదివార నక్షత్రం మళ్ళీ మళ్ళీ రాదు. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది శ్రావణ మాసం. కాబట్టి శ్రావణ మాసం చాలా చాలా పవిత్రమైనది.
చాలా శక్తివంతమైనది మాసము. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించే మాసం కాబట్టి ఈ మాసంలో చేస్తే మాత్రం మనకు అత్యంత పుణ్యంతో పాటు మంచిగా మనకు ఫలితాలు కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బెల్లం చాలా శక్తివంతమైనది, చాలా నివేదన అయ్యే పదార్థం కాబట్టి ఈ మాసంలో తప్పకుండా ఈ విధంగా ఆచరించాలన్నమాట. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం నార్మల్గా అంటే తీపి పదార్థం అంటే అమ్మవారికి చాలా ఇష్టకరమైన పదార్థం కదా, కాబట్టి ఇంకా ఇలా చేసుకోవటం వల్ల అయితే చాలా చాలా వరకు కూడా మనకు ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తాయన్నమాట. మనము అసలు ఊహించలేమన్నమాట, ఇంతలాగా ఫలితాలు వస్తాయా, ఇంత చక్కగా మనకు అంటే ఉపయోగపడుతుందా, ఇంత బాగా ఈ పరిహారం పనిచేస్తుందా అని మనం ఏంటంటే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ వా అంటే ఈ నెలలో చేయటం వల్ల ఇంకా శుభ ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఎందుకంటే అన్ని పరిహారాలకు కూడా డబ్బు కావాలి. అన్నిటికీ కూడా ఇప్పుడు మనం ఏదైతే కొనుగోలు చేయాలనుకున్నామో, ఏదైతే కొనాలనుకుంటున్నామో వాటన్నిటికీ కూడా డబ్బు కావాలి. డబ్బు కావాలంటే అమ్మవారి అనుగ్రహం కావాలి కదా. కాబట్టి ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కావాలంటే అమ్మవారికి ఇష్టమైన పరిహారం చేయాలి. అలాంటప్పుడు డబ్బు, సంపాదన, పేరు, ప్రతిష్టత, మనం కొనుగోలు చేయాలనుకున్నది మన సొంతం అవ్వటం, ఇవన్నీ కూడా మనం ఏంటంటే మన కళ్ళతో చూడగలుగుతామన్నమాట. మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అంటే కోరికలు ఏవైనా సరే పెద్ద పెద్ద కోరికలు ఉంటే వాటిని తీర్చేసుకోండి. చాలా చక్కగా చాలా అద్భుతంగా అంటే నెరవేరే పరిహారం కాబట్టి దీన్ని ఎవరైతే అంటే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇది అప్పు కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు లక్షల్లో కోట్లల్లో అప్పు ఉంది, ఆ అప్పు తీరటం లేదు, మాకు పది లక్షల అప్పు ఉంది, మాకు ఐదు లక్షల అప్పు ఉందండి, అప్పు తీరటం లేదండి, అప్పు తీరక మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నామండి అనుకుంటే మనం ఏంటంటే అప్పు కోసమే చేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు నార్మల్గా ఏంటంటే కనుక ఆ బెల్లం పైన మేము ఇల్లు కొనాలని రాస్తే ఖచ్చితంగా ఇల్లు కొనుగోలు చేస్తాము. అలానే కాకుండా మేము భూమి కొనుగోలు చేయాలని రాస్తే మేము తప్పకుండా భూమి కొనుగోలు చేస్తాము. మనం భూమిలోనే పాతి పెడుతున్నాం కాబట్టి భూతల్లి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం కోరుకున్నది మనకు జరగటానికి అవకాశం ఉంటుంది. అనంతరం వచ్చేసి ఏంటంటే అప్పును తీర్చుకుంటున్నాం కాబట్టి అప్పు కోసం పరిహారం చేస్తున్నాం కావున ఏంటంటే కనుక మనం బెల్లం పైన మన అప్పు తీరాలని మనం రాస్తాము. అంటే ఎలా రాయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నా పేరు స్వప్న అనుకోండి, అంటే నా పేరు స్వప్న అని పైన స్వప్న అని రాసేసి నా అప్పు తీరిపోవాలి, నాకు దైవానుగ్రహం కలగాలి, లేదంటే నా అప్పు తీరిపోవాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఇలా రాయాలన్నమాట. ఇలా రాసేసిన తర్వాత దాన్ని పాతి పెడుతున్నాం కాబట్టి భూమాత అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా భూమాత అనుగ్రహం కలిగితే మనకు అంటే ఏదైనా భూమి జాగా మన ప్రాప్తమవుతుంది. అలానే కాకుండా మన అప్పు అనేది తీరిపోతుంది, మనకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే కనుక మీరు పరిహారం చేసినప్పటికీ కూడా ఏంటంటే వేప చెట్టు మొదట్లోనే పాతండి. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి మనకి ఇంకా నార్మల్గా అండి సెప్టెంబర్ మూడో తేదీ వరకు కూడా ఏంటంటే ఆషాఢ మనకు నార్మల్గా శ్రావణ మాసం అనేది ఉందన్నమాట. ఈ శ్రావణ మాసం వెళ్ళే లోపు కనుక ఈ పరిహారం ఒక్కసారి చేస్తే చాలండి, ఇక మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోతుంది. ఏది కోరుకున్నా సరే అది లక్ష్మీదేవి మీ ప్రాప్తం చేస్తుంది, మీ సొంతం అయ్యేలాగా చేస్తుంది, మీకు తప్పనిసరిగా ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఏది కొనుగోలు చేయాలన్నా సరే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా శక్తివంతమైన పరిహారం. పరిహార శాస్త్రంలో కూడా దీనికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే తప్పనిసరిగా మనకు మనం కోరుకున్నది మన సొంతం అవ్వటానికి, మనం కోరుకున్నది మనకు జరగ అంటే జరిగేలాగా చెయ్యటానికి ఉపయోగపడుతుంది అనమాట. బెల్లమే కదా అనుకుంటాం, కానీ బెల్లానికి అత్యంత శక్తి ఉంటుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం, చాలా శక్తివంతమైన పదార్థం. బెల్లానికి సాటి ఇంకా ఏది లేదని చెప్పొచ్చు. అలానే కాకుండా బెల్లం భగవంతుడు కూడా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి బెల్లంతో పరిహారము చేస్తే తప్పనిసరిగా ఫలితాలు అంతకంత మనం చూస్తాం. కానీ కొంచెం లేట్ అవుతుందండి, వెంటనే ఫలితం అయితే రాదు. కానీ ఫలితం అయితే మనం చూస్తాం, కానీ కొంచెం సమయం పడుతుంది. కొంతమందికి తొందరగా ఫలితాలు రావచ్చు, ఇంకా కొంతమందికి కొంచెం లేటుగా ఫలితాలు రావచ్చు, కానీ రావటం అయితే ఖాయం అనమాట. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పది కలిపి మాత్రం రాసి మీరు అంటే పరిహారము చేసి ఆ పరిహారం మాకు సిద్ధింపబడలేదు అని మాత్రం అనుకోకండి. ఒకటి మాత్రమే రాయండి, అది కూడా మీ చేతుల గుంటతోనే రాయండి. మనం దేనితో రాయాలంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ, లేదంటే కనుక నల్ల పెన్ను ఉంటుంది కదా దానితో కానీ, లేదంటే కనుక మనం కొద్దిగా పసుపులో నీళ్ళను పోసి అలా అలా కూడా మనం రాయొచ్చు. లేదంటే కుంకుమలో కూడా నీళ్ళను పోసేసి కూడా అలా కూడా మనం రాయొచ్చు. ఇలా రాసినా కానీ ఫలితాలు అయితే అధికంగానే వస్తాయి. మన జీవితాన్ని ఆ భగవంతుడే మార్చేస్తాడు, అమ్మవారి అనుగ్రహాన్ని అంటే కలిగేలాగా చేస్తాడు. మనకి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు అంటే దూరం చేసుకుని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది కొనుగోలు చేయటానికి ఉపయోగపడే పరిహారం అండి.